హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి మంచి బ్లౌజ్ కటింగ్తో మీ ముందుకు వచ్చాను. ఈ సైజ్ బ్లౌజ్ చూడండి. ఈ బ్లౌజ్ వచ్చేసి ఆరు సంవత్సరాల క్రితం కుట్టిన బ్లౌజ్ అండి. నేను షాప్ పెట్టిన వన్ ఇయర్ లోపల కుట్టాను. అప్పుడు తీసుకో నా దగ్గరే శారీ తీసుకొని కుట్టించుకుందనమాట కస్టమర్. ఆ కస్టమర్ అప్పటి నుంచి ఇది ఫిట్టింగ్ బాగుందని చెప్పేసి ఇదే బ్లౌజ్ తెస్తుందనమాట ఎప్పుడు. ఇంకా కటింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. చూడండి, ఓపెన్ అటు వైపున వేశాను, జాయింటింగ్ నా వైపున వేశాను. ఈ కస్టమర్ వచ్చేసి ఒకేసారి టెన్ బ్లౌజెస్ ఉన్నాయి. ప్రస్తుతానికైతే ఫోర్ కట్ చేస్తున్నాను. లైనింగ్స్ ఇంకా ఉన్నాయి కట్ చేసేవి. ఫోర్కి ఎక్కువగా వేస్తే హెచ్చు తగ్గులు వచ్చేస్తుంది. సీజర్ అనేది చాలా పెద్ద సీజర్ తీసుకోవాలండి. నేను మామూలుగా వాడే సీజర్స్ ఉన్నాయి రెండు. పెద్ద సీజర్ తీసుకుంటే పది బేస్ కట్ చేయొచ్చు. సీజర్ అనేది చిన్న సీజర్ ఉంది కాబట్టి నేను ఇంకా ఫోరే వేసి కట్ చేస్తున్నాను. చూడండి, ఓపెన్ ఓపెన్ అటు వైపున వేసాను, కింద జాయింటింగ్ అనేది నా వైపున వేసుకున్నాను. కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా ఫస్టే కటింగ్ చేసి పెట్టేశానండి. ఒక హాఫ్ ఇంచ్ అనేది కుట్ల కోసం, కుట్ల కోసం ఖచ్చితంగా కింది వైపున పావించి పెట్టుకుంటారు. పావించి కాదండి, హాఫ్ ఇంచ్ పెట్టుకోండి, కుట్టేసరికి కరెక్ట్గా వస్తుందన్నమాట. సైజ్ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసుకొని ఈ విధంగా చూస్తున్నారు కదా, ఓపెన్ అటు వైపున ఉంది కదా, జాయింటింగ్ ఉన్న వైపు నెక్ రావాలి. ఈ విధంగా పెట్టేసుకొని మనకు టైట్ కుట్ల వద్దకి ఒక మార్కింగ్, ఎక్స్ట్రా క్లాత్ వరకు ఒక మార్కింగ్, వన్ ఇంచ్ ఎక్స్ట్రా. ఇప్పుడు బ్లౌజ్ మడుస్తాం కదా మొత్తము, మడిచిన తర్వాత మనం వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా తీసేసుకోవాలన్నమాట బ్యాక్ టక్స్ కోసం వన్ ఇంచు. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ హైట్, బ్లౌజ్ హైట్ కూడా చూసుకోవాలి, చెస్ట్ లూజ్ కూడా చూసుకోవాలి. ఇక్కడ నేనైతే ఫస్ట్ చెస్ట్ లూజ్ చూసుకుంటున్నాను. ఫస్ట్ హుక్స్ నుంచి చంక కింది కుట్టు వరకు చూసుకుంటే సరిపోతుందండి, మనకు కరెక్ట్ చెస్ట్ అనేది వచ్చేస్తుంది. ఇంకా నెక్ కిందకి వెళ్ళి చూడడాలు అవన్నీ ఏం అవసరం లేదు. చూడండి, నాకు ఎనిమిది మీద రెండు గీతలు అలా వచ్చింది. మొత్తం మనకు చెస్ట్ లూజ్ ఎంత అవుతుంది అనేది టేపు నాలుగు భాగాలుగా మడిచేసుకొని చెక్ చేసుకుంటే ముప్పై మూడు ఇంచుల చెస్ట్ వచ్చిందండి. ఇట్లా ముప్పై మూడు ఇంచులు అలా వచ్చినప్పుడు బేస్ చంక వచ్చినప్పుడు సరిచంక సెట్ చేసి తీసుకోండి అని చెప్తారు కదా, ముప్పై నాలుగు ఇంచులు అలా తీసుకోవచ్చు. కానీ ఫిట్టింగ్లో కుట్టేటప్పుడు మళ్ళీ లూజ్ అయిపోతుంది కాబట్టి నాకైతే ఎంత వచ్చిందో అంతే పెట్టేస్తాను అనమాట. నేను ఎనిమిది మీద రెండు గీతలు వచ్చింది, అదే ఎనిమిది మీద రెండు గీతలు చెస్ట్ లూజ్ పెట్టేశాను. చూడండి, నడుము లూజ్ వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్ అంటే మనకు నాలుగు భాగాలు చేసేస్తే ఎంత వస్తుంది, థర్టీ ఇంచెస్ వచ్చేసి నడుము లూజ్ ఉంది, చెస్ట్ వచ్చేసి థర్టీ త్రీ ఉంది, త్రీ ఇంచెస్ తేడా ఉంది అంతేనండి. చూడండి, ఈ విధంగా అయితే మార్కింగ్ పెట్టేసుకున్నాను కదా. చెస్ట్ దగ్గరకు ఒక లైన్ అయితే వేసేసుకోవాలి చెస్ట్ లూజ్ దగ్గరికి. చూడండి, నేను మళ్ళీ చూ చూసుకుంటున్నాను అనమాట. చెస్ట్ లూజ్ అనేది మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటున్నాను, మీకు ఏమైనా రాంగ్గా చెప్పారని. అంతేనండి, థర్టీ త్రీ ఇంచెస్. ఒకటికి రెండు సార్లు చూస్తాను చూడండి. ఇక్కడ చెస్ట్ దగ్గరికి ఒక లైన్ అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకొని ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ హైట్ చెక్ చేసుకోవాలండి. ఇలా ఒకేసారి బ్లౌజులు వేసినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఒకదానిపైన ఒకటి కరెక్ట్గా వేసుకోండి, సమానంగా వేసేసుకొని హైట్ చూడండి, బ్యాక్ టక్స్ నుంచి షోల్డర్ వరకు ఏ బ్లౌజ్ అయినా అవనివ్వండి ఇలాగే తీసుకోవాలి. తీసుకొని ఒక పావించ్ ఎక్స్ట్రాగా ఒక లైన్ పెట్టేసుకున్నాను కదా, అక్కడికి ఒక మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా వేసేసుకొని ఇప్పుడు వచ్చేసి నెక్ విడ్త్, షోల్డర్ ఇవన్నీ చూసుకోవాలన్నమాట. సైజ్ ప్రకారం వెళ్ళిపోవాలి. నేను చంక కింద కుట్ట ఒకసారి చూసుకొని మార్కింగ్ పెట్టేస్తున్నాను, ఎందుకంటే ఈ బ్లౌజ్ నేను కటింగ్ చేశాను కాబట్టి పర్ఫెక్ట్గా వస్తుందని చెప్పేసి నా నమ్మకం అంతే. ఇంకా నేను కట్ చేసిన వస్తే ఇలా చూసుకుంటాను. నేను కుట్టినవి కాకుండా వేరే సైజ్కి వస్తే మాత్రం ఖచ్చితంగా టేప్ కొలత పెడతాను. నెక్ దగ్గర చూడండి, టూ అండ్ హాఫ్ ఇంచెస్ నెక్ తీసుకున్నాను. సారీ, టూ అండ్ హాఫ్ కాదండి, రెండు పావు ఇంచులే తీసుకున్నాను. రెండు పావు కుట్టేసరికి రెండున్నర అవుతుంది. షోల్డర్ వచ్చేసి కస్టమర్ బ్లౌజ్కి ఎంత ఉందో అంత తీసుకొని కుట్ల క్లాత్ కోసం కొంచెం ఎక్స్ట్రాగా తీసేసుకోవాలి. నెక్ వచ్చేసి చూడండి, నేను చంక డౌన్ వచ్చేసి ఆల్రెడీ నేను సైజ్ ప్రకారం మార్కింగ్ పెట్టాను కదా, సిక్స్ ఇంచెస్ వచ్చేసి చంక డౌన్ తీసుకున్నాను. ఆమ్ రౌండ్ దగ్గర ఒకటి పావు ఇంచు పెట్టేసుకొని ఈ విధంగా రౌండ్ అయితే తిప్పేసాను చూడండి ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి నెక్ చూసుకోవాలన్నమాట. నెక్ వచ్చేసి మళ్ళీ బ్లౌజ్ను బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, అది మిడిల్కి మర్చేసుకొని మనకి ఎక్కడికి ఉందో అక్కడికి మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, వచ్చిన దానికంటే ఒక పావించు పైకి పెట్టేసుకొని ఈ విధంగా ఒక లైన్ వేసేసి పైన వచ్చేసి రెండు పావించులు తీసుకుంటే కింద వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకుంటున్నాను అనమాట. నెక్ బ్రాడ్గానే వేస్తుంది కస్టమర్, ఇంకా సరిపోతుంది. పైన రెండు పావు, కింద మూడు ఇంచులు. చూడండి ఎంత తేడా మనకి పైకి కిందకి అలా ఉండాలన్నమాట. ఉంటేనే షోల్డర్ జారదనమాట. పైన కింద సమానంగా తీసేసుకుంటే ఖచ్చితంగా షోల్డర్ జారిపోతుంది. పైన త్రీ ఇంచెస్ కింద త్రీ ఇంచెస్ తీసుకుంటే అలా తీసుకోకూడదు. చూడండి, ఈ విధంగా అయితే మార్కింగ్ వేసేసాను. బ్యాక్ టక్స్ వచ్చేసి షోల్డర్కి ఎదురుగా వేసేసుకోవాలి. అది నాలుగు ఇంచులు లేదా మూడున్నర ఇంచుల పొడవుతో వేసుకుంటే సరిపోతుంది. నెక్ కిందికి ఉంటే మూడున్నర ఇంచులు, నెక్ పైకి ఉంటే నాలుగు ఇంచులు నాలుగున్నర ఇంచుల వరకు కూడా వేసుకోవచ్చు నెక్కుని బట్టి. ఇప్పుడు వచ్చేసి ఆమ్ రౌండ్ చెక్ చేస్తున్నాను చూడండి. సైజ్ బ్లౌజ్కి బ్యాక్ పార్ట్కే చెక్ చేయాలి. షోల్డర్ దగ్గర నుంచి చంక కింద కుట్టు వరకు ఎంత వస్తుందో అంత ఎనిమిది ఇంచుల ఆమ్ రౌండ్ అనేది ఉంది. ఇక్కడ చూడండి, పైన పావించి కుట్టు వదిలేసుకొని ఈ విధంగా చెక్ చేసుకుంటున్నాను. నాకు ఎనిమిది ఇంచులకు కొద్దిగా తగ్గిందండి. నేను ఇంకొక పావు ఇంచ్ అంత కిందికి దింపేసుకొని మళ్ళీ ఆమ్ రౌండ్ దగ్గర ఒకటి పావు ఇంచుకు మార్కింగ్ పెట్టేసుకొని రౌండ్ తిప్పాను. ఇక్కడ వన్ ఇంచ్ పెట్టకూడదు ఆమ్ రౌండ్ దగ్గర, అలా అని వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టకూడదు. నెక్ హై నెక్ డీప్ని పట్టి ఇది మార్చుకోవాలన్నమాట. పర్ఫెక్ట్ బ్లౌజ్ బ్యాక్ పార్ట్లో ముడతలు రాకుండా కుట్టాలి అంటే మాత్రం ఈ విధంగా కట్ చేయండి. చూడండి, ఎనిమిది ఇంచుల మనకు ఆమ్ రౌండ్ అనేది చెస్ట్కి మ్యాచ్ అయిపోయింది. ఇప్పుడైతే ఏ విధంగా అయితే మార్కింగ్ ఉందో ఆ విధంగా కట్ చేయాలి. చూడండి, ఖచ్చితంగా టెన్ బ్లౌజెస్ వేసి కట్ చేయాలి ఒకేసారి అనుకుంటే సీజర్ అనేది పర్ఫెక్ట్ సీజర్ ఉండాలి. బ్లౌజెస్ అనేది నీట్గా వేయాలన్నమాట. ఖచ్చితంగా ఉతికి ఐరన్ చేసి ఉండాలి. లైనింగ్స్ అనేది తడపకుండా కట్ చేయకండి. సన్నటి చీరలు వచ్చినప్పుడు లోపల క్లాత్ వాటర్లో ఇవ్వగా వేయగానే దగ్గరకు అయిపోతుంది అనమాట. పై క్లాత్ అనేది అలాగే ఉండిపోయి ముడతలు ముడతలుగా మీరు ఫిట్టింగ్ బాగా కుట్టినా కూడా బ్లౌజ్ ఫిట్టింగ్ పోతుంది. ఖచ్చితంగా కాటన్ లైనింగ్స్ వస్తే మాత్రం ఖచ్చితంగా తడపండి. చూడండి, ఇక్కడ నాకు ఆమ్ రౌండ్ దగ్గర కొంచెం బయటికి కట్ చేశాను కదా, ఫస్ట్ గీసిన మార్కింగ్ దగ్గరికి కట్ చేశాను. ఒకేసారి నాలుగు పీసులు కదా, మళ్ళీ అది కరెక్ట్గా కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనం కరెక్ట్గా కట్ చేసుకోవాలి. మనం ఎంత కరెక్ట్గా కట్ చేసుకుంటే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది అంత కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఎక్కువ ఎక్కువగా పెట్టేసి ఎక్కువ ఎక్కువగా కట్ చేసి చంకలు ఎక్కువగా కట్ చేసి అలా కట్ చేయడం వల్ల బ్లౌజులు పాడైపోతాయండి. కరెక్ట్గా సైజుకు తగ్గట్టుగా కట్ చేసామంటే బ్లౌజ్ ఫిట్టింగ్ బాగుంటుందన్నమాట. నడుము దగ్గర చూడండి, బ్యాక్ టక్స్ నుంచి నడుము వైపున ఇలా స్టార్టింగ్లో సన్నగా పట్టుకొని చివరికి వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచ్ ఉండేటట్టు కట్ చేసుకోవడం వల్ల, ఇది చిన్న పని కటింగ్, ఆ చిన్న పని చేసుకోవడం వల్ల బ్యాక్ పార్ట్ ఫిట్టింగ్ చూడండి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎక్కడికక్కడ టక్స్ పెట్టేసుకోవాలి మనం, కుట్టు ఎలా వస్తుందని చెప్పేసి పెట్టేసుకొని చూడండి మనకు ఒకేసారి నాలుగు బ్లౌజులు బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ కట్ చేసుకుందాం. ఫ్రంట్ లేదా హ్యాండ్స్ చూద్దాం ఎలా హెచ్చు తగ్గులుగా ఉంటాయి కదా లైనింగ్స్, దాన్ని బట్టి కట్ చేస్తానన్నమాట నేను. చూడండి ఫస్ట్ అయితే ఫ్రంట్ కోసమే వేసేస్తున్నాను, మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ తీయచ్చు. ఫ్రంట్ కోసం అయితే ఈ విధంగా బ్లౌజ్ నేను పూర్తిగా కట్ చేసే వరకు ఓపెన్స్ అటువైపే ఉంటుంది, జాయింటింగ్ నా వైపునే ఉంటుంది. ఇది నేను కట్ చేసే మెథడ్, నా స్టైల్లో బ్లౌజ్ కటింగ్ అనమాట. చూడండి ఇక్కడ నెక్ దగ్గర మాత్రం మనకు సరిపోతుందా లేదా చూసుకోవాలి. నెక్ సైడ్ ఇప్పుడు నేను స్కేల్ పెట్టాను కదా, అక్కడ క్లాత్ అనేది సరిగ్గా మనకు ఫ్రంట్ పార్ట్కి సరిపోతుందా లేదా అని చూసుకొని ఇలా స్కేల్తో లైన్ వేసేసుకుంటే ఈజీ మెథడ్గా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మొత్తం నీట్గా మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. చూడండి ఇలా టోటల్గా మార్కింగ్ పెట్టేసి ఇంకా మనకు బ్యాక్ పార్ట్ తీసి పక్కన పెట్టేసుకోవడమే. ఇక్కడ చూడండి చంక దగ్గర ఈ విధంగా బాక్స్ షేప్ వేయండి. వేసిన తర్వాత లోపల హాఫ్ ఇంచ్ లోతు తీయండి. ఇది పర్ఫెక్ట్ లోతు ఫ్రంట్కి, ఏ సైజ్ అయినా అవనివ్వండి. మీరు బాక్స్ షేప్ వేసేసుకొని దాని లోపల లోతు తీస్తే బ్లౌజ్కి కరెక్ట్గా సెట్ అయిపోతుంది, హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఫ్రంట్ లోతు ఆల్రెడీ మార్కింగ్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మెయిన్గా కావాల్సింది ఏంటి మనకు బ్లౌజ్లో ఫ్రంట్ హైట్. బ్యాక్ పార్ట్ నాదా ఏమన్నా ఎట్లా అంటే బ్యాక్ పార్ట్ను టూ ఇంచెస్ మర్చేసి ఫ్రంట్ పార్ట్ తీస్తూ ఉంటారు. అదే పెద్ద మిస్టేక్ బ్లౌజ్లో. ఎందుకంటే చెప్తాను చూడండి, ఫ్రంట్ హైట్ అనేది చెస్ట్ని బట్టి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. చూడండి షోల్డర్ దగ్గర నుంచి మనకి ఎంత వచ్చిందో అంత, నాకు వచ్చేసి దగ్గర దగ్గర థర్టీన్ ఇంచెస్ ఫ్రంట్ హైట్ వచ్చిందనమాట. అక్కడికి మార్కింగ్ పెట్టేసుకున్నాను చూడండి. ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ చెక్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ ఎక్కడ చెక్ చేసుకోవాలి, హుక్స్ సైడ్ మాత్రమే చెక్ చేసుకోవాలి, కాజా సైడ్ అస్సలు చెక్ చేసుకోకూడదు అనమాట. నేను సైడ్ వైపునైతే ఫస్ట్ క్లాత్ చెక్ చేసుకుంటున్నాను చూడండి. చంక దగ్గర నుంచి సైడ్ వైపున క్లాత్ చెక్ చేసుకుంటే నాకు కొద్దిగా కొంచెం ఒక పావించి కిందికి దించాల్సి వచ్చింది, ఎందుకంటే ఫోర్త్ డాట్ వేయాలి బ్లౌజ్కి, అందుకని చెప్పేసి పావించి కిందికి దించేసాను. ఇప్పుడు వచ్చేసి హుక్స్ సైడ్ నీట్గా ఈ విధంగా సెట్ చేసుకొని ఫ్రంట్ నెక్ చెక్ చేసుకుంటున్నాను. ఎక్కడికి ఈ విధంగా మీకు అర్థం కాకపోతే నేను గీసినట్టుగా బాక్స్ షేప్ వేసుకోండి, అక్కడి వరకు ఎంత ఉందో చూసుకోండి. నాకు వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ ఉంది. సిక్స్ అండ్ హాఫ్కి మార్కింగ్ పెట్టేసుకొని ఈ విధంగా నెక్ రౌండ్ తిప్పుకోవడమే. నెక్ వచ్చేసి బ్రాడ్గా కావాలన్నారనుకోండి, ఇప్పుడు నేను గీతకు అటువైపున కొద్దిగా గీసాను కదా, అలా గీయండి, బ్రాడ్గా వచ్చేస్తుంది. ఉక్స్ పట్టు వచ్చేసి కుట్టిన తర్వాత మూడు ఇంచులు ఉందండి సైజ్ బ్లౌజ్కి, దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకుంటే నాలుగు ఇంచుల ఉక్స్ పట్టి పెట్టేశాను.
చూడండి, డాట్ వచ్చేసి రెండున్నర ఇంచులకు ఒక డాట్, డాట్ గ్యాప్ వచ్చేసి రెండు ఇంచులు, డాట్ పొడవు వచ్చేసి రెండున్నర ఇంచులు. ఈ సైజ్కి ఈ డాట్ అనేది సరిపోతుంది అనమాట. ఆమ్ రౌండ్ సైడ్ వచ్చేసి మెయిన్ డాట్ వేస్తాం కదా, దాన్ని పట్టి లాగేస్తే ఆమ్ రౌండ్ సైడ్ డాట్ వస్తుంది. డాట్స్ ఎలా వేసుకోవాలి సింపుల్గా ఈజీగా అనేది రీసెంట్గానే ఒక వీడియో చేశాను, పోస్ట్ కూడా చేశాను, వెళ్ళి చూడండి, ఛానల్లోకి వెళ్తే కనిపిస్తుంది. ఇప్పుడు మార్కింగ్ అయితే ఏ విధంగా ఉందో ఆ విధంగా నీట్గా కట్ చేసుకోవాలి. చూడండి, మనకు ఫ్రంట్ పార్ట్ కటింగ్కి ఎంత టైం పట్టదు, తక్కువ టైం పడుతుంది అనమాట. ఎందుకంటే బ్యాక్ పార్ట్ వేసేస్తాం, మార్కింగ్ వేసేస్తాం, డాట్స్ గీసేసుకుంటాం, షేప్ ఇస్తాం అంతే. కానీ బ్యాక్ పార్ట్కే ఎక్కువ టైం పడుతుంది అనమాట కటింగ్కి. ఎందుకంటే చెస్ట్ చూసుకోవాలి, సైడు టైట్ కుట్లు చూసుకోవాలి, హైట్ చూసుకోవాలి, నెక్ చూసుకోవాలి, ఆమ్ రౌండ్ చూసుకోవాలి, ఆమ్ రౌండ్ మ్యాచ్ అవ్వాలి. ఇదంతా బ్యాక్ సైడ్లోనే ఉంటుంది. బ్యాక్ సైడ్ అనేది పర్ఫెక్ట్గా వస్తే ఫ్రంట్ సైడ్ కూడా పర్ఫెక్ట్గానే ఉంటుందన్నమాట. చూడండి, నేను ఇంకా ఒక హ్యాండ్ అనేది క్లాత్ మీద పెట్టేసి ఇలా ఇంకొక హ్యాండ్తో కట్ చేస్తున్నాను. ఖచ్చితంగా నాకు వచ్చే గిరాకీకి నేను ఎక్కువ ఎక్కువగా బ్లౌజులు వేసి కట్ చేస్తుంటాను కాబట్టి సీజర్ అనేది ఈసారి సిటీ వెళ్ళినప్పుడు పెద్ద సీజరే తీసుకొస్తానండి. ఇంకా చేయి కూడా నొప్పి పెట్టకుండా ఉంటుందన్నమాట. చూడండి, నేను ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ అయిపోయింది. నేనైతే టక్స్ అయితే ఏం పెట్టట్లేదు ఇక్కడ, ఎందుకంటే ఎక్కువ టైం పడుతుందని చెప్పేసి. చూడండి, ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఇక్కడే క్రాస్ బెల్టులు కూడా తీసేస్తానమాట. ఇప్పుడు వచ్చేసి క్రాస్ బెల్టులు అండి. క్రాస్ బెల్టులు వచ్చేసి సైజ్ బ్లౌజ్ మనం ఒక ఒక లేయర్ అంటే నా మనం నాలుగు కట్ చేసాం కదా, దాంట్లో ఒకటి తీసుకొని ఈ విధంగా పెట్టేసుకొని దానిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసి మనకు ఉక్సు సైడ్ ఎంత క్రాస్ బెల్ట్ పడుతుంది, కాజా సైడ్ ఎంత క్రాస్ బెల్ట్ పడుతుంది అనేది చెక్ చేసుకోవాలి. నాకు వచ్చేసి చూడండి ఫోర్త్ డాట్ ఉంది కదా, అది ఇలా పెట్టేసుకొని చెక్ చేసుకుంటే రెండు పావు ఇంచులు ఉందండి. ఉక్సు సైడ్ వచ్చేసి మూడున్నర ఇంచులు ఉంది. నాకు మూడు ఇంచులు వస్తే సరిపోతుంది అనమాట. ఎందుకంటే సైడ్ వైపున కరెక్ట్గా ఉండాలి. ఉక్సు సైడ్ వచ్చేసరికి కొంచెం బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ పైకి రావాలన్నమాట. అదేవిధంగా ఇక్కడ క్లాత్ అయితే సెట్ చేసుకుంటున్నాను చూడండి. క్రాస్ బెల్ట్ల కోసం నీట్గా ఈ విధంగా చెక్ చేసేసుకొని టేప్ తీసుకొని మనకి ఎంత అవసరమో అంత పెట్టేసుకొని కట్ చేసుకోవడమే. చూడండి, ఒకదానిపైన ఒకటి నీట్గా సెట్ చేస్తున్నాను. ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ నెక్ మనం కట్ చేసిన దగ్గర ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, తీసేస్తున్నానండి. ఈ విధంగా తీసేసుకొని ఇప్పుడు మనకు పొడవు కావాలి కదా, బ్యాక్ పార్ట్ తీసేసుకోండి. బ్లౌజ్లో బ్యాక్ పార్ట్ తీసేసుకొని ఎక్కడికి అవసరమో అక్కడికి ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని మనకి ఉక్సు సైడ్ ఎంత కావాలి, కాజా సైడ్ ఎంత కావాలో చెక్ చేసుకున్నాం కదా. నేను ఉక్సు సైడ్ వచ్చేసి నాలుగు ఇంచులు పెడుతున్నాను. కుట్టేసరికి మూడు ఇంచులు అవుతుంది. మిడిల్లో వచ్చేసి మూడున్నర ఇంచులు, చివరిన వచ్చేసి మూడు ఇంచులు. ఈ విధంగా పెట్టేసుకొని షేప్ ఇవ్వడమేనండి. పర్ఫెక్ట్ క్రాస్ బెల్ట్ అయితే వచ్చేస్తుంది చూడండి. ఇక్కడ నేనైతే కటింగ్ అయితే చేసేస్తున్నాను క్రాస్ బెల్ట్ కూడా. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ కట్ చేస్తారనమాట. మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ అనేది ఇప్పుడు మనం ఫోర్ బ్లౌజెస్ కట్ చేస్తున్నప్పుడు డబల్ వేస్తే ఎంత అవుతుంది, మందంగా అవుతుంది అనమాట క్లాత్ అనేది. అందుకని నేను ఫస్ట్ ఒక హ్యాండ్ కట్ చేసుకొని దాన్ని మిగతా వాటిపైన వేసేసి మిగతా హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నానండి. ఇక్కడ మిగతా హ్యాండ్స్ కట్ చేసింది చూపించట్లేదు. ఒక్క హ్యాండ్ మాత్రం ఫస్ట్ టూ వేసి కట్ చేద్దామని వేసాను. కింద ఆరెంజ్ కలర్ చూడండి ఎంత క్రాస్ ఉందో కింది వైపున, అందుకని చెప్పేసి ఇంకా తీసేసి ఒకటే కట్ చేశాను అనమాట. ఫస్ట్ హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా తీసేసిన తర్వాత చూసుకున్నాను నేను. ఇక్కడ చూడండి కింద ఎంత హెచ్చు తగ్గులుగా ఉందో. ఇటువంటప్పుడు రెండు పాడైపోతాయి, తర్వాత తీయచ్చు లేదని చెప్పేసి ఫస్ట్ అది పక్కన పెట్టేసి ఈ విధంగా కరెక్ట్గా ఉన్నదాన్ని నీట్గా ఫోర్ ఫోల్డింగ్స్గా వేసేసుకొని హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నాను. చూడండి ఇక్కడ మనం సైజ్ బ్లౌజ్ తీసుకొని దాని హ్యాండ్ ఎంత ఉందో అంత పెట్టేసుకోవాలన్నమాట. హెమ్మింగ్ కోసం కూడా పెట్టాలండి, ఎందుకంటే కొన్ని హెమ్మింగ్ బ్లౌజులు ఉన్నాయి, కొన్ని పైపింగ్ బ్లౌజులు ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి ఈ బ్లౌజ్కి హెమ్మింగ్ కోసం అయితే చూస్తున్నారు కదా, ఒక స్కేల్ మందం అలా పెట్టేసాను ఎక్స్ట్రాగా. అంటే ఒకటి పావించి పెట్టేసుకుంటే సరిపోతుంది, లేదా ఒకటిన్నర ఇంచు కూడా పెట్టుకోవచ్చు. చూడండి ఇక్కడ బ్లౌజ్ సైజ్ బ్లౌజ్ హైట్ ఎక్కడికి ఉందో అక్కడికి చంక డౌన్ దగ్గరికి మార్కింగ్ ఇచ్చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ వేసేసాను. ఈ విధంగా వేసేసి మనకు చంక డౌన్ ఎంత కావాలి, రెండు ఈ సైజ్కి వచ్చేసి మూడు ఇంచుల చంక డౌన్ ఇచ్చేసి ఇక్కడ చూడండి ఎయిట్ ఇంచెస్ ఆమ్ రౌండ్ కదా, అక్కడికి మార్కింగ్ వేసేసాను. ఎక్స్ట్రాగా అయితే టూ ఇంచెస్ అంత క్లాత్ పడుతుందండి జాయింటింగ్ లైనింగ్కి. ఇప్పుడు ఏ విధంగా అయితే హ్యాండ్ ఉందో అదే విధంగా మార్కింగ్ వేసేసుకొని చూడండి ఇందాక గీసిన గీత అది రాంగ్ అని చెప్పేసి అక్కడ అలా పెట్టాను. ఇప్పుడు నేనైతే మార్కింగ్ చేసిన విధంగా కటింగ్ అయితే చేస్తున్నాను చూడండి. ఈ విధంగా కట్ చేసుకొని షోల్డర్ దగ్గర ఒక టక్స్ ఇచ్చేసి చంక టైట్ కుట్టు దగ్గర ఒక టక్స్ ఇచ్చేసి చూడండి ఇక్కడ ఈ విధంగా క్లాత్ అనేది విడదీసేసుకొని షోల్డర్ దగ్గర నుంచి చంక టైట్ కుట్టుకు మధ్యలో ముప్పావు ఇంచు లోతు అనేది తీసేసుకొని టక్స్ పెట్టేసుకుంటే ఇది ఫ్రంట్ పార్ట్, ఇది ఫ్రంట్కి వేయాలని గుర్తుంచుకోవాలండి. ఫ్రంట్కి ఇలా తీసి వేయకపోతే ముడతలు వస్తాయన్నమాట. ఇది పర్ఫెక్ట్గా తీస్తే ఎలాంటి ముడతలు రావు. చూడండి ఇక్కడ హ్యాండ్ కటింగ్ కూడా అయిపోయింది కదా. మనకు మిగిలింది వచ్చేసి మిగతా హ్యాండ్స్ కట్ చేసిన వీడియో అయితే తీసి తీసాను కానీ పెట్టలేదండి, లెందీగా అయిపోతుందని. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు. లైక్ ఇచ్చి మీరు చిన్న కామెంట్ చేస్తే వీడియో అనేది ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది. వీడియో చూస్తున్నందరికీ.